ఒక్కళ్ళు కూడా Kasi కి రావడం, పలానా సంతోషి గారు ఇలా వీడియో పెట్టారు, దాంతో మీ దగ్గర రావడం జరిగింది, చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పడం నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది.
Thank you. ఎలా ఉంది ఛానల్ తరపున వచ్చారు అందరూ?
ఛానల్ తరపున అందరూ వచ్చారు. కానీ అందరూ కూడా యాక్చువల్లీ ఏంటంటే రావడం అంటే Kasi గురించి కానీ మీరు చెప్పే విధానంలో అందరికీ చాలా బాగా నచ్చడం, అలాగే ఫాలోవర్స్ కూడా మీకు అలాగే ఉన్నారు. కానీ అలా ఎందుకున్నారు అంటే మీరు చెప్పేటువంటి విధానం చాలా నచ్చుతుంది అందరికీ కూడా.
జై Kasi, దివ్యకాశి, భవ్యకాశి. Kasi వీడియోస్లో నేను రీసెంట్గా పోస్ట్ చేసినటువంటి ఒక వీడియోకి ఒకరు కామెంట్ పెట్టారు, మీరు చెప్తున్న విషయాలన్నీ అసత్యాలు అని. సరే, అసత్యాలా సత్యాలా అనేది పక్కన పెట్టేద్దాం. నన్ను నేను నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచే చెప్తున్నాను, నేను ఒక ఆధ్యాత్మికవేత్తను కాదు. I'm a just vlogger, devotional vlogger. నేను సందర్శించినవి నాకు తెలిసినవి మాత్రమే పంచుకునేటువంటి ఒక సాధారణమైనటువంటి ఒక వ్లాగర్ని అని చెప్పేసి. అయితే నేను ఒక 2.5 ఏళ్ల క్రితం చేసినటువంటి Kasi యాత్ర ఫలితం ఈ వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు. అది ఎలా అంటే, ఏ రూపంలో అంటే, Kasi లో ప్రధానమైనటువంటి ఘాట్లలో ఒకటైనటువంటి కేదార గౌరీ ఘాట్కి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు మన తెలుగువారు శ్రీ ధూళిపాళ్ల నారాయణ శాస్త్రి గారి మాటల్లోనే నేనప్పుడు ప్రత్యేకంగా పిండ ప్రదానాల గురించి, కేదార్ ఘాట్ గురించి వేసినటువంటి వీడియో ఎటువంటి ఫలితాన్ని, ఎటువంటి రిజల్ట్నిచ్చింది అనేటువంటి విషయంతో పాటుగా, సరే నేను చెప్పేటువంటి విషయాలు ప్రామాణికంగా మీరు తీసుకోవద్దు, సాక్షాత్ Kasi క్షేత్రంలో ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి నారాయణ శాస్త్రి గారి మాటల్లో Kasi విశేషాల్ని వినాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకుండా చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏ జర్నీ చేస్తూనో, ఏ పని చేసుకుంటూనో ఈ వీడియోని తప్పకుండా వినండి. అసలు వారితో మేము సంభాషించింది గంటకు పైగా, బట్ ఈ వీడియోలో మీకు నేను 10 మినిట్స్కి పైగా మాత్రమే పెడుతున్నాను. మిగతావన్నీ కూడా Kasi కి సంబంధించి ప్రతి ఒక్కరికి ఉండే అనేక సందేహాల్ని వారి మాటల్లో సాక్షాత్ పరమశివుడే, ఆ కేదారేశ్వరుడే మన ఛానల్ వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి చెప్పారా అన్నంతగా మేము ఏవైతే తరించిపోయామో ఆ సమాచారం అంతా కూడా చిన్న చిన్న షార్ట్స్ రూపంలో 3 మినిట్స్ 3 మినిట్స్ చొప్పున కానీ వీడియోస్ రూపంలో కానీ మీకు పెడతాను. బట్ ప్రధానంగా Kasi కి సంబంధించి తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలైతే మాత్రం ఈ వీడియోలో ఒక 20 మినిట్స్గా మీకు పొందుపరుస్తూ ఉన్నాను. వారి అమృత తుల్యమైనటువంటి ఆ వాక్కుల్ని మీరు ఖచ్చితంగా వినాలి, తరించాలి. Kasi లో ఈసారి ఎప్పుడు అడుగుపెట్టినా, ఆల్రెడీ Kasi యాత్ర ఎవరు చేసి ఉన్నా ఇటువంటి ప్రధాన అర్చకులు, పండితుల మాటల్లో Kasi కి సంబంధించినటువంటి మహిమాన్విత విశేషాలు తెలుసుకొని మనమంతా పునీతమవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గంగాహారతి టైంలోనే వారు అక్కడికి వచ్చి నన్ను గుర్తుపట్టారండి. నా అంతట నేనుగా వెళ్ళి వారికి అభివాదం చేశాను. పలానా సంతోషి అని పరిచయం చేసుకునే సమయానికే వారు నన్ను గుర్తుపట్టి, నేను గుర్తించానమ్మా, మీరు చేసినటువంటి వీడియోని చూశానమ్మా అని ఆ మాట అనంగానే సాక్షాత్తు నాకు అక్కడ ఉండేటువంటి కేదారేశ్వరుడే ఆశీర్వాదాన్ని అందించాడా అని అనిపించింది. చాలు, కాశీకి సంబంధించి నేను అందించిన సమాచారం Kasi క్షేత్రానికే చేరుకుంది, ఇక్కడ ఉండేటువంటి పండితులకే చేరుకుంది. ఇంతమంది వచ్చి వారిని సంప్రదించారు, ఒకరికి మన ఛానల్ ఉపయోగపడే విధంగా ఉంది అనేటువంటి ఆ విషయమే నా మనస్సును పులకింపచేసింది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు వెంటనే వారింటికి రావాల్సిందిగా కార్యక్రమం అయిన తర్వాత మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. సో ఇక్కడి నుంచి వారితో సంభాషించిన విశేషాలు పెడుతున్నాను, వినండి.
పంజారామక్షేత్రంలో అదొక సోమారామం, ఆ పక్కన కోపిల్ ఉంది కదా, చిన్నవరం పక్కన కోపిల్ల మా మేనమామలు అందరూ కూడా ఉంటారు అక్కడ.
అవును. అవును. ఆ!
ఓహ్!
ఆహా!
మా మేనమామ గారు ఊరు అనమాట అది.
ఓహ్! అందుకే తెలుగు అంత బావుంది.
అలాగే భీమవరంలో గునుపూడి సోమస్వామి దేవాలయంలో నేను చిన్నప్పుడు సేవ చేశాను. ఆ సేవ చేసినటువంటి భాగ్యమే నేను కాశీలో ఉండడానికి ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహం.
సూపర్.
మీరు ఎన్నో తరం ఇక్కడ సేవ చేయబట్టి?
అది యాక్చువల్లీ ఏంటంటే నేను కాశీకి ధూళిపాల సుబ్బారావు గారిని నాన్నగారికి నేను దత్తు వచ్చాను అనమాట.
ఆహా!
మేము వచ్చి జోషుల వారం ధూళిపాల వరకు దత్తు వచ్చాను.
ఆహా!
ఇక్కడ నాన్నగారు ఇక్కడ ఉండేవారు కాశీలో.
ఆ!
కాశీయాంత మరణానుముక్తి అన్నారు కాబట్టి కాశీలో మరణించాలని అనుకున్నారు అనమాట.
అవును.
కాశీలోనే ఆయన ఇక్కడ మోక్షాన్ని పొందారు కాశీలో. ఆయన పరంపర నేను ఇక్కడ కేదారేశ్వర దేవాలయంలో ఆయన అర్చకుడు.
ఓహ్! హ్మ్.
ఆయన చేస్తూ ఉండడంతో ఆయనకి మనం ఈశ్వరుడు సోమేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో కాశీకి రావడం, కాశీలో కేదారేశ్వరుడికి సేవ చేసుకుంటూ ఉండడం, ఆయనకి సేవ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆయనకి ఉన్నటువంటి ఆ యొక్క అర్చకత్వం మనకి రావడం జరిగింది.
హుహు.
ఈశ్వరుడు
<chuckles>
Congrats to you. Keep it up and you come to Varanasi. So Kedareswarudu, Vishwanathudu will give you the strength to
చాలా పేరు,
Thank you.
hit a million soon. Okay?
చాలా పేరు,
Thank you.
Yeah, of course.
చాలా పేరు,
Thank you. <chuckles> Very happy.
Yeah. <laughs>
చాలా చాలా సంతోషం.
అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేనింకా కేదార్ ఘాట్‌కొచ్చి ఒక్కసారి మిమ్మల్ని కలవాలి అని అనుకున్నాను. మీరు గుర్తుపడతారని కూడా అనుకోలే నిజంగా.
అవి పని ఉంటుంది, అయ్యో గుర్తుపడతారు. యాక్చువల్లీ ఏంటంటే మీ పేరు మా అంటే నాకు ఫిక్స్ అయిపోయింది అనమాట.
హుహు.
అందరూ సంతోషిని గారు ఇలాగా వీడియో పెట్టారు కదండి, మేము చూసాము.
హుహు.
ట్రైన్లో కూడా ఎంతోమంది కూడా ఏమన్నా మేము వస్తుంటే మేము ఆ వీడియోని చూస్తూ ఉన్నాం, చూసి వచ్చామని అంటున్నారు. అయ్యో చాలా సంతోషం అన్నారు. కొంతమంది ఏమో తెలుసుకుందాము పలానా కేదార్ఘాట్లో కార్యక్రమం చేస్తానని చెప్పారు కదా దాంతో.
స ఆ! అవును. అవును.
అంటే కాశీలో అంటే Kasi విశేషాలు కానివ్వండి, కాశీలో మొత్తం ఘాట్లు ఎన్నో ఘాట్లు ఉన్నాయి, 84 ఘాట్లు.
హ్మ్. హ్మ్.
84 ఘాట్లలో ముఖ్యమైన ఘాట్లు 5: అస్సి ఘాటు, కేదార ఘాటు, దశాశ్వమేధ ఘాటు, పంచగంగా, మణికర్ణిక.
హ్మ్.
ఈ 5 ఘాట్లలో కూడా యాక్చువల్లీ గంగా స్నానాలు చేయాలి. నదీ స్నానాలు.
హ్మ్. హ్మ్.
నదీ స్నానం అనేది ఏంటంటే గంగా స్నానం ఓపుకున్న వాళ్ళు ఒక ఘాట్లో స్నానం చేసి ఈశ్వరుని దర్శనం చేసుకుంటారు.
హ్మ్.
కాశీలో అంటే ఓపుకున్న వాళ్ళు అలాగే పంచగంగా స్థానాలని ఈ 5 ఘాట్లలో కూడా 5 నదులు అంటే 5 నదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుందట. అస్సీ నది, అస్సీ ఘాట్లో స్నానం చేస్తే అస్సీ నదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కేదార్ ఘాట్లో స్నానం చేస్తే కేదార్నాథుడు, పైన కేదారేశ్వరుడు, కింద గౌరీకుండం, దాని కింద గంగానది. ఈ కేదార్ ఘాట్లో స్నానం చేస్తే కనుక ఆ యొక్క కేదార్నాథులో ఉన్నటువంటి కేదారేశ్వరుడు యొక్క అనుగ్రహము, ఆ గౌరీకుండం అమ్మవారు అక్కడ తపస్సు చేసినటువంటి స్థలం కాబట్టి అమ్మవారు తపస్సు చేసినటువంటి ఫలితం కానండి. అలాగే మూడోది దశాశ్వమేధ ఘాటు. అక్కడ ప్రతిరోజు కూడా నిత్యము గంగాహారతి జరుగుతుంది. ఆ గంగాహారతి అక్కడ ఎందుకు జరుగుతుందంటే దశరథ మహారాజు అశ్వమేధం చేశారు అక్కడ, అశ్వమేధ యాగం.
హ్మ్.
అందువల్ల అక్కడ దశాశ్వమేధ ఘాటు అని పేరు ప్రసిద్ధి చెందిందనమాట.
హ్మ్.
అక్కడ స్నానం చేస్తే కనుక మన యజ్ఞ ఫలితం మనకు కలుగుతుంది అని విశేషం.
హ్మ్.
అలాగే పంచగంగా ఘాటు, పంచగంగా ఘాట్లో కూడా స్నానం చేయాలి. అక్కడ 5 నదులు కలుస్తాయి అంటారు. గంగా, యమున, సరస్వతి, అలాగే అసీ నది, వరుణా నది అంటారు. అలాగే పైన బిందుమాధవుడు ఉన్నాడు.
హ్మ్.
బిందుమాధవుడు అంటే కాశీక్షేత్రానికి వచ్చిన వాళ్ళు కాలవీరుడు, విశ్వనాథుడు, అన్నపూర్ణ విశాలాక్షి, అలాగే బిందుమాధవుని కూడా చూడాలట.
ఆ! హుహు.
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివశ్చ హృదయం విష్ణు విష్ణు హృదయం విష్ణు శివ అన్నారు.
శివరూపాయ విష్ణవే.
అందువల్ల ఈయన దగ్గరకు వస్తే ఆయన చూడాలి, ఆయన దగ్గరకు వస్తే ఈయన చూడాలి అంటారు కదా. కాబట్టి పంచగంగ ఘాటుకు వెళ్ళి యొక్క బిందుమాధవుని దర్శనం చేసుకుని వెళ్ళాలి అని విశేషం.
హ్మ్.
అలాగే ఈ 4వ ఘాటు అయిన తర్వాత 5వ ఘాటు పంచగంగ మణికర్ణికా ఘాటు ఉంది. ఆ మణికర్ణికా ఘాట్లో మధ్యాహ్నం 12 గంటలకి మణికర్ణికా స్నానం చేయాలి అందరూ కూడా.
హ్మ్. అవును.
దంపతులుగా వచ్చిన వాళ్ళు దంపతులుగా, విడిగా వచ్చిన వాళ్ళు విడిగా.
హ్మ్.
కానీ విడిగా కన్నా దంపతులుగా రావడమే విశేషం. కొంతమంది ఏం చేస్తుంటే నేను కాశీకి వెళ్ళానండి, చేసేసానని అంటూ ఉంటారు. కానీ అది కాదు. అసలు కాశీకి రావడం అంటేనే దంపతి సమేతంగా వస్తేనే యొక్క కాశీ గంగా స్నానం యొక్క ఫలితం కలుగుతుందని అంటారు. అసలు కాశీకి రావడానికి ఏమిటంటే గంగా స్నానానికి రావాలి.
హ్మ్.
గంగా స్నానం అయిన తర్వాత మన శరీర శుద్ధి, ఆత్మశుద్ధి అన్నట్టుగా ఆ నదిలో స్నానం చేస్తే అవుతాయని శాస్త్రం. కాబట్టి ఆ నదీ స్నానం అంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నదీ తీరంలో స్నానం అయిపోయిన తర్వాత పితృదేవతల తర్పణాలు, పిండప్రదానాలు చేసుకుని ఇదంతా అయిపోయిన తర్వాత శివ దర్శనానికి వెళ్ళాలి అంటారు.
హ్మ్.
ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈశ్వరుడు అడుగుతాడు, అయ్యా ఏం చేసి వచ్చావంటే, ఏం చేసి గంగా స్నానం చేశానంటే, ఆ శుభం, నీకు నువ్వు చేసుకున్న పాపాలన్నీ పోయినాయి. కాబట్టి ఆయన ఆ శివుని మీద ఉన్న మాలలు అక్కడ వేస్తుంటారు కదా, అక్కడ ఆ దోషాలన్నీ పోయి ఆ ఈశ్వరుడు ఆ యొక్క ఆశీర్వచనం ఇచ్చి పంపిస్తున్నట్టుగా శాస్త్రం.
అవునండి.
అందువల్ల గంగా స్నానం చేయకుండా నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నానండి, నేను కాళ్ళు కడుక్కున్నానండి అంటూ ఉంటే కాళ్ళు కడుక్కోవడానికి కాశీ విశ్వనాథుడు కాశీకి రప్పించింది. కాశీ అంటేనే మామూలు కాదు, మామూలు విషయం కాదు.
<chuckles> అవును. అవును.
కాశీకి వచ్చామంటే ఇది వచ్చేసామని అనుకుంటుంటారు, కానీ వచ్చేయడం అంటే మన తరం కాదు, మన ఇష్టం కాదు. కాలభైరవుడు విశ్వనాథ్ యొక్క అనుగ్రహం ఉంటేనే మన కాశీ క్షేత్రానికి రాగలుగుతాం. రాగలిగాము అంటే కనుక ఈ కాశీ క్షేత్రంలో ఆ యొక్క గంగా స్నానము, ఓపుకున్న వాళ్ళు పంచగంగా స్నానాలు, అలాగే మధ్యాహ్నం 12 గంటలకి మణికర్ణికా స్నానం. ఇప్పటికీ కూడా ఎంతోమంది 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్నవాళ్ళు, వయసు అయిన వాళ్ళు కూడా ఈ మణికర్ణికా స్నానం ఇంత చలిలో కూడా, ఇప్పుడు ప్రస్తుతం చాలా చలిగా ఉంది, ఈ చలిలో కూడా వెళ్ళి మణికర్ణికా స్నానం చేస్తారు.
అవునండి. అవును. హ్మ్.
వాళ్ళ చూసి మాకు చలి ఇంకా వేస్తూ ఉంటుంది. ఏమంటే మీకు చలిగా లేదండి అంటే, నాకు చలి లేదా, వాళ్ళకి ఎంత వాళ్ళ మనసంతా కూడా నిండిపోయి ఉంటాడు ఆయన ఈశ్వరుడు.
హ్మ్. హ్మ్.
అయ్యో నేను కాశీకి వచ్చాను, కాశీకి వచ్చానని నిండిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా చలి ఏమని ఉంటుంది, ఇంకా స్నానం చేస్తారు ముందు.
మరి? అవునండి. మేము అలాగే.
అంతే కదా, మరి మనసంతా నిండిపోయి ఉంటుంది.
హ్మ్.
అందువల్ల మీరు ఈ స్వెటర్లు వేసుకోకపోయినా సరే మీకు ఏమనిపించదు.
హ్మ్.
మాకేంటి ఇక్కడే ఉంటుంటాం కాబట్టి అన్నీ మేము <laughs> చూస్తూ ఉండాలి కాబట్టి వేసుకుంటాం.
హ్మ్.
కాబట్టి మణికర్ణికా స్నానం చేయాలి, విశ్వనాథుడు అనుప విశాలాక్షి దర్శనం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క కాశీలో ముఖ్యమైన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ సైడ్ సీన్లో అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. సంకటమోచన మందిరం దేవాలయం, అలాగే దుర్గాకుండు, దుర్గా అమ్మవారి గుడి. దాని తర్వాత కాశీక్షేత్రానికి వచ్చిన తర్వాత కాశీలో కాలభైరవుని చూడకుండా వెళ్ళకూడదు అని శాస్త్రం.
హ్మ్.
కాలభైరవుని చూడాలి. ఆ కాలభైరవుడికి అనుగ్రహం ఉండబట్టే మనం కాశీకి రాగలుగుతాం. అసలు కాశీ నుంచి దారాలు ఎక్కడి నుంచి పట్టుకెళ్ళాలి అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే పట్టుకెళ్తూ ఉంటారు. ఆ కాలభైరవుడి దేవాలయానికి మనం ఎక్కడ కొనుక్కున్నా సరే పట్టుకెళ్ళి ఆ యొక్క కాలభైరవుడి దగ్గర పాదాల దగ్గర పెట్టి అవి పట్టుకెళ్ళి ఎవరితో అయితే మనం ఆత్మబంధువు అనుకుంటామో, మన బంధువు అనుకుంటామో, ఒక ముఖ పరిచయం ఉన్నా చాలు, లేదంటే వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడినా చాలు, వాళ్ళ కనుక ఇదిగో కాలభైరవుడు కాశీకి వెళ్ళొచ్చాను ప్రసాదం ఇది అని ఇచ్చామనుకోండి, ఆ కాలభైరవుడి అనుగ్రహం ఆటోమేటిక్గా ఆయన పంపించినట్టే ప్రసాదం.
ఆహా! ఓకే.
ఆయన ఆ దారం కట్టుకున్న వాళ్ళు అప్పుడు వాళ్ళ యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళకి బుద్ధి కలుగుతుందట, నేను కూడా కాశీకి వెళ్ళాలి, అయ్యో అయ్యో నేను కూడా వెళితే బాగుంటుందని.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు వచ్చి కాలభైరవుని దర్శనం చేసుకుని విశ్వనాథం దర్శనం చేసుకుని కనుక వెళ్ళి వీళ్ళు కూడా పట్టుకెళ్ళి ఇంకో 10 మందికి ఇచ్చారనుకోండి,
<chuckles>
వాళ్ళ పుణ్యం వీళ్ళకి, వీళ్ళ పుణ్యం వాళ్ళకి వస్తుందన్నమాట.
హ్మ్.
అలాగే ఈ కాశీక్షేత్రంలో ఈ విశేషమైన కార్యక్రమాలు ఇవి ముఖ్యమైన చేయవలసినవి. అది కొంతమంది గంగా స్నానం చేసాము వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
కాశీక్షేత్రానికి రాగానే ఏమిటాయంటే స్థాన సంకల్పం అంటారు. అసలు సంకల్పం యొక్క అర్థం ఏమిటయ్యా అంటే మనం ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్తున్నామంటే ఆ ప్రదేశంలో ఉన్నటువంటి సంకల్పం మనం చెప్పుకోవాలట. ఆ సంకల్పం చెప్తే కానీ అయ్యా ఈశ్వర గంగామాత, నేను నీ పాదాల దగ్గరికి వచ్చాను నేను, కాబట్టి నేను ఈ కాశీక్షేత్రానికి వచ్చాను, నా ఊరు ఇది కాదు పలానా ఊరు, నేను మీ ఇంటికి వచ్చాను, నేను మీ ఇంట్లో ఈ ఇదిగో మీ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశం ఏమిటంటే మన వైపు ఏం చెప్తామంటే సంకల్పం వింధ్యస్య ఉత్తర అని చెప్తాం.
హ్మ్.
అంటే ఏమిటంటే వింధ్య పర్వతాలకి శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశం అని చెప్తాం.
హ్మ్.
ఎందుకంటే శ్రీశైలానికి ఈశాన్య ప్రదేశంలో మొత్తం అన్నీ ఉంటాయి కాబట్టి శ్రీశైల ఈశాన్య ప్రదేశే, వాయు ప్రదేశే, అగ్ని ప్రదేశే, ఇలా అవి శ్రీశైల ఈశాన్య ప్రదేశం అంటాం.
హ్మ్.
ఇక్కడ కాశీలో చెప్పేటప్పుడు అవును మీకు వాయు ప్రదేశం, ఒక్కొక్క ప్రాంతానికి ఒకటి ఉంది కదా.
మాకు వాయవ్య ప్రదేశే. మాకు వాయవ్యం. హ్మ్.
మరి కాశీకి కూడా ఇంకోటి ఉంది సంకల్పం.
హుహు.
ఏమిటాయంటే కాశీలో వింధ్యస్య ఉత్తర అని చెప్పాలట సంకల్పం.
వింధ్య
వింధ్యస్య ఉత్తర ఆర్యావర్తైక దేశే అశీవరణయోర్ మధ్యే.
అంటే Kasi ఘాట్లు మొత్తం 84 ఘాట్లు చెప్పే కదా, ఈ చివరి ఘాటు పేరు అసి, ఈ చివరి ఘాటు పేరు వరుణ. దీని మధ్యలో ఉన్నది మాత్రమే Kasi. అందువల్ల అసీ వరుణయోర్మధ్యే అన్నారు. ఆనందవనే మహాశ్మశానే. ఈ Kasi క్షేత్రం ఏంటంటే ఆనందవనమట, మహాశ్మశానం. ఈ ఆనందవనానికి అర్థం ఏంటంటే Kasi క్షేత్రానికి వచ్చేటువంటి వాళ్ళు, Kasi లో ఉండేవాళ్ళు అందరూ కూడా ఆనందంతో ఉంటూ ఉంటారట. ఉండేవాళ్ళు Kasi లో నివసించేవాళ్ళు, Kasi లో మరణించే వాళ్ళు కూడా మరణిద్దామని Kasi కి ఎవరైతే వస్తారో వాళ్ళు కూడా ఆనందంతో ఉంటూ ఉంటారట. మా Kasi కి వచ్చేసారు అమ్మయ్య అంటే అందరినీ కూడా మనం వదిలిపెట్టి Kasi క్షేత్రానికి ఎవరైతే వస్తారో Kasi కి వచ్చామయ్యా ఆనందంతో ఉంటారు. అయ్యో Kasi లో మరణం వస్తుంది అని ఆనందం ఉంటారు. ఎందుకంటే కాశ్యాలు మరణాలు ముక్తి కాబట్టి, Kasi లో మోక్షం ఉంది కాబట్టి. ఆ మోక్షం రావాలన్నా కూడా ఈశ్వర అనుగ్రహం ఉండాలట. Kasi లో 20 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు బట్టి ఉన్నా సరే Kasi లో మోక్షం ఉండదట. అందువల్ల దీన్ని అందరూ కూడా Kasi లో ఉంటూ ఉంటారు కాబట్టి మరణిస్తూ ఉంటూ కూడా ఆనందంతో మరణిస్తారట, సంతోషంగా. Kasi కి బయట ఎక్కడ మరణించారు కూడా వాళ్ళకి దుఃఖంతో ఉంటుంది. ఎందుకంటే అయ్యో మరణిస్తానండి ఇలాగే అప్పుడే ఎందుకు జాబ్ వచ్చిందో, ఇంకోటి ఏదో ఇంకా ఏదో ఒక లోభాలు ఉంటూ ఉంటాయి. Kasi కి వచ్చిన లోభాలు ఉంటాయి, లోభాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఇక్కడ ఏమిటంటే మోక్షం మోక్షం మోక్షం. ఈ మోక్షం ఎప్పుడైతే అనుకున్నారో మోక్షం వస్తే ఆనందం ఉంటుంది. అందువల్ల దీన్ని ఆనందం అని అన్నారు. పంపించారంటే ఇదిగో వస్తున్నానంటే కేదార్ ఘాట్, అయ్యో రండి తప్పకుండా అన్నారు. వచ్చారు. నేను ఏదో మామూలుగా వస్తారు, ఇది వచ్చే సంకల్పమో గంగా స్నానం చేస్తారేమో, గుడికి వెళ్తారేమో, అది తప్పకుండా చెప్దాం అనుకున్నాను.
అందరిలాగే.
వచ్చారు, ఫోన్ తీసుకున్నారు, ఒక్క 5 నిమిషాలు జస్ట్ మాట్లాడారు. ఏమంటే విశేషాలు అడిగారు. ఊరికే అడుగుతున్నారేమో ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా అంటే ఒకవేళ తెలియడం కోసం పంపించారు, ఎవరో ఒకవేళ చెప్పుంటారు ఒకసారి అడిగిరండి అమ్మా అని, ఒకవేళ వాళ్ళు పంపించాలేమనుకో అడిగారు, చెప్పేశారు. దాని తర్వాత చూస్తే అసలు అందరూ ఎలా వచ్చారు.
ఇబ్బంది అయితే పెట్టలేదు కదా చాలా మంది ఫోన్లు చేసి పాపం.
అయ్యయ్యో అసలు మన ఇబ్బంది.
నేను ఒక డిస్క్రిప్షన్ తయారు చేశాను దానికోసం.
అవును,
మీరు చేసుకుంటాను అని అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి, ఆయన అక్కడ ప్రధాన అర్చకులు, ఊరికే డిస్టర్బ్ చేయొద్దు.
కండక్ట్ అవ్వండి. అవును అవును,
అండ్ వెళ్లే ముందర మేము వస్తున్నాము బుక్ చేస్తారా ఇలాంటి వద్దు, అక్కడికి డైరెక్ట్గా ఘాట్కి వెళ్ళండి, ఆయన మీకు కనపడకపోతేనే అడగండి అని ఒక డిస్క్రిప్షన్ ప్రిపేర్ చేసుకుని అడిగిన ప్రతి ఒక్కరికి అది సెండ్ చేశా ఫస్ట్ ఒక.
కరెక్ట్గా చెప్పారు. కరెక్ట్ కరెక్ట్. చాలా సంతోషం, చాలా సంతోషం. అవునవును చూశాను.
అలాగే.
చాలా అందరూ అలాగే పాపం ఎవ్వరు ఇబ్బంది లేదు. అసలు రాగానే ఏమన్నా ఉన్నాము వస్తున్నాము అంటే ఆ క్షణానికి చేయడం తప్పించి ముందుగా ఎవరు కూడా అవును అవును
అది చెప్పానండి నేను ముందే, అడిగిన ప్రతి ఒక్కరికి ఆ డీటెయిల్ ఓకే అని అంటేనే వాళ్ళకి నేను పంపించా అనమాట, మీరు ఇబ్బంది పెట్టద్దు ఆయన్ని అని.
మీరు లేదమ్మా అసలు ఇబ్బంది కూడా. ఇంకోటి ఏంటంటే మనం అందరం కూడా పబ్లిక్ సర్వెంట్, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి.
కానీ పాపం మీరు అలా చేస్తూనే ఉంటారు కదండి నిరంతరం. Kasi అంటే మామూలు విషయం కాదు.
అవును,
మన వీధిలో దేవాలయం ఉంటేనే ఎంత ఇదిగా ఉంటుంది, మీరు అందులో కేదార్ ఘాట్ దగ్గర ఉంటారు, పిండ ప్రదానాల దగ్గర అంటే మామూలు విషయమా అది, అందుకని.
ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఆయన స్థానం ఆయన మనకి ఏంటంటే కేదార్ఘాట్లో కార్యక్రమాలు అవన్నీ చేస్తూ ఉంటాం. అలాగే సాయంత్రం పూట ప్రదోషకాలంలో ఇలాగ మన శ్రీ కుమారస్వామి మఠం అని ఉందండి పక్కనే, మన ఇంటి పక్కనే.
అభిషేకం. అవునండి, పక్కనే చూసాం.
ఆ మఠం దేవాలయం శ్రీ గౌరీ కేదారేశ్వర దేవాలయం అన్నమాట. ఆ మఠం తరపు నుంచి నాన్నగారు ఇలా చేస్తూ ఉండేవారు అనమాట. దాని తర్వాత మనం చేస్తున్నాం.
ఆహా!
ప్రదోషకాలంలో ప్రతిరోజు కూడా నిత్యం అభిషేకము హారతులు ఉంటాయి.
ఓకే.
అలాగే రాత్రి ఏమో శయన హారతి ఉంటుంది. రెండు హారతులు మనం చేస్తాం అనమాట.
హుహు.
ప్రొద్దుట పూట ఇవి ఇట్లా గంగా వదిన ఇలా సంకల్ప కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. సాయంత్రం ఏమో హారతులు అభిషేకాలు అనమాట.
కానీ కానీ చాలా మంచిగా చెప్పారు.
హుహు.
అందులో పాపం అందరూ రావడం చేసుకోవడం అందరూ, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ చాలా సంతోషించారు, చాలా సంతోషించారు.
హ్మ్. హుహుహు.
ఇలా చెప్పారని కాబట్టి తెలిసింది, మాకు తెలియదు అని. కానీ సో వెరీ హ్యాపీ అండి.
<giggles> Thank you.
Thank you, thank you sir, thank you అమ్మా.
అయ్యో! నాకు మీరు thanks చెప్పొద్దు. నేనే మీకు చెప్పాలి. ఇంత టైం వెచ్చించి మా కోసం మంచి విషయాలు మాకు Kasi వచ్చాము ఏదో తెలిసినంతలో చేస్తున్నాను తప్ప ఇంత డీప్‌గా తెలీదనమాట.
ఇంత క్లియర్‌గా మాకు అన్ని మంచి విషయాలు చెప్పినందుకు.
అంటే శాస్త్ర ప్రమాణంగా చెప్పేవారు ఎవరుంటారు? బిజీ, ఇదొక పెద్ద అద్భుతమైన ప్రపంచం, బిజీ ప్రపంచం. <chuckles>
ఏదో అంటే మనకి తెలిసిన వాటిలో కొంతలో కొంత నేను చెప్పాను.
హ్మ్.
అందరూ కూడా విని చూసి తరించండి అందరూ కూడా. అలాగే
అందరూ కూడా పోస్ట్ చేస్తారు.
మేము ఒక రోజు, 2 రోజులొచ్చి దర్శనం చేసుకున్నందుకే మాకిక్కడి నుంచి వెళ్ళాలనిపించదు.
మీ అందరు.
అబ్బా!
మీరు అంటే మీరు ఇక్కడ
మీ ఎంత అదృష్టవంతులో ఇక్కడున్న ప్రతి ఒక్కరిని చూస్తే అనిపిస్తుంది.
అవును అవును.
మీరిక్కడ పండితులుగా ఉన్నారు. మీ మనసులో ఏమనిపిస్తుంది ఆ భావం అసలు?
నా మనసులో అయితే యాక్చువల్లీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ Kasi కి వచ్చాను అంటే Kasi లో ఉన్నానంటే నా అంతట నన్ను అసలు మనకి తెలియదు, అసలు అలా రాలేదండి.
హ్మ్.
అంటే ఈశ్వరుడు యొక్క అనుగ్రహంతోనే.
హ్మ్.
అలాగే చెప్పే కదా మీకు నేను, నా మనసులో ఉన్నది ఇలాగ భీమవరం గునుపూడి పంచారామ క్షేత్రంలో సోమారామం ఈ యొక్క శివాలయం ఉంది కదమ్మా, సోమేశ్వరుడు,
ఆ! ఓకే.
హ్మ్.
సోమేశ్వరుడు.
అన్నపూర్ణ పార్వతీ సమేత ఈ యొక్క సోమేశ్వర స్వామి దేవాలయం. అందులో మా రామకృష్ణ గారిని అన్నయ్య గారు ఆయన చిన్నప్పటి నుంచి చాలా ఆదరించి మనల్ని ఆ యొక్క ఆయన అందులో ప్రధాన అర్చకులు ఆయన. ఆయన దగ్గర నేను సేవ చేస్తూ ఉంటే ఆ యొక్క Kasi లో ఈ యొక్క కేదారేశ్వరి యొక్క అనుగ్రహం, ఇలాగా దత్తుడు కావాలి, ఒక అబ్బాయి కావాలి నాకు దత్తు తీసుకోవడానికి అంటేను.
హ్మ్.
అలాగే అప్పటికి ఉపనయనం అవ్వడం, దాని తర్వాత Kasi కి రావాలని ఆ యొక్క ఈశ్వరుడు రాసి పెట్టుంటే రప్పించాడు. అభిమానపుత్రుడిగా ఆయన దగ్గర నేను సుబ్బారావు గారి దగ్గర ఉంటూ ఆయన చేస్తున్న అంటే ఆయన చేస్తూ ఉన్నాడు, పైగా ఆయన దగ్గర నేను రావడం
హ్మ్. హ్మ్.
Kasi లోనే ఈ యొక్క కేదారేశ్వర యొక్క దేవాలయం ఏంటంటే స్వయంభూలింగం.
అవును.
Kasi 3 ఖండాలు ఉన్నాయి కదా, త్రిశూలం మీద Kasi ఉందన్నా కదా,
అవును.
అవును.
Kasi 3 ఖండాలు ఉన్నాయి. ఈ 3 ఖండాలు ఏమిటాయంటే ఒకటేమో ఓంకార ఖండం కాలభైరవుడు, ఇంకోటేమో విశ్వేశ్వర ఖండం, మూడోది కేదార ఖండం.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఈ కేదార ఖండంలో ఈ యొక్క కేదారేశ్వరుడు చాలా విశేషమైన దేవాలయం, స్వయంభూగా వెలిసాడనమాట. మా కేదార్నాథుడు ఉన్నటువంటి కేదారేశ్వరుడే మొత్తం 16 కళలు అయితే 15 కళలు ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి స్వయంభూ అయిపోయినాడు.
ఓకే.
మీకు ఇందాక చెప్పాను ముక్కోటి దేవతలందరూ Kasi లో ఉంటారని, ఈయన చూస్తే ఆయన చూసినట్టేనట.
అవును. హుహు.
కాబట్టి ఈయనకి సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు మా నాన్నగారు సుబ్బారావు గారి ద్వారా నాకు కలగడం పరమానందం, చాలా చాలా సంతోషం అనమాట.
హుహు.
అలాగే నాకు ఆయన వివాహం చేయడం, చక్కటి కుటుంబాన్ని మాకు ఇవ్వడం.
హుహు.
మా అబ్బాయి హైదరాబాద్లో వేదభవనం అని ఉంది, ఆ వేదభవనంలో వేదం చదువుకుంటూ ఉంటాడు.
ఆ! హ్మ్.
అది అమ్మాయి ఏమో ప్రస్తుతం చదువుతుంది.
హ్మ్.
చెప్పనన్నా
ఎకనామిక్స్ ఆనర్స్ చేస్తున్నాను from Banaras Hindu University.
Banaras, okay.
Yeah.
Super.
కాబట్టి ఈ యొక్క Kasi క్షేత్రంలో నాకు రెండు ఇచ్చాను అనుకుంటాను ఆయన ఈశ్వరుడు. భుక్తి ముక్తి రెండు ఇచ్చాడు అనమాట. భుక్తి ముక్తి ఏమిటంటే ఆ కేదార్ఘాట్లో నేను అక్కడ కార్యక్రమాలు పూజలు చేస్తూ ఉంటాను కాబట్టి భుక్తికి మార్గం. ప్రదోష వేళలో ఈశ్వరుడికి అర్చన కానీ అభిషేకం కానీ చేస్తే చాలా చాలా విశేషం అంట. అందుకల ప్రదోషకాల అర్చన అనేది నేను ఆ యొక్క కేదారేశ్వరుడి దేవాలయంలో సేవ చేసుకునేటువంటి భాగ్యం కలిగింది కాబట్టి దాన్ని మోక్షానికి మార్గాన్ని ఇచ్చాడు కాబట్టి అది మోక్షానికి మార్గం. భుక్తి ముక్తి, ముక్తికి మార్గం పైన ఈశ్వరుడికి సేవ, భుక్తికి మార్గం అక్కడ కార్యక్రమం చేసుకోవడం. అదే నా జీవితంలో ఎంతో విశేషమైనటువంటిది.
అదృష్టం.
ఇంకా అంతకంటే మించింది ఇంకేం కావాలి చెప్పండి.
అవునండి. నిజం.
ఎంతోమంది Kasi కి ఒకసారి వెళ్తే సరిపోతుంది, లేకపోతే Kasi లో వాసం చేయాలి నేను అనుకుంటూ ఉంటారు. ఈ Kasi లోనే నాకు ఆయన సేవ ఇచ్చాడు. ఇంకా అంతకన్నా మించిన ఇంకా పుణ్యం ఇంకేమీ లేదు.
మేము కూడా ఈరోజు బాగా అదృష్టం చేసుకున్నాం.
ఇదే
అసలు మీ వంటి వారితో మాట్లాడడం, మీ ఎదురుంగా ఇలా కూర్చోవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ఏంటంటే అక్కడ ప్రోగ్రాంలో మిమ్మల్ని చూడడంతో నేను మిమ్మల్ని గుర్తుపట్టాను అనమాట.
అయ్యో!
నేను చాలా సంతోషించాను మిమ్మల్ని అందరినీ ఇలా ఒకసారి ఒకే టైంలో కలవడం అనేది.
చాలా చాలా ధన్యవాదాలండి.
మీరు చేసేటువంటి సేవ కూడా అంటే మేము చేస్తున్నాం, మేము ఉంటున్నాము గొప్ప అని మేము అనుకుంటున్నారేమో. కాబట్టి ఇక్కడ నాకు సేవ మమ్మల్ని సేవగా పెడితే మిమ్మల్ని ఇక్కడ భారతదేశం మొత్తం అంతా కూడా ఈ యొక్క ఎంతోమంది భక్తులు, అంటే ఎంతోమంది భక్తులు అదే ఎంతోమంది విశేషమైనటువంటి మీకు దాన్ని ఏమంటారు సబ్స్క్రైబర్లు, వాళ్ళందరూ కూడా తరిస్తున్నారు.
మాకు తెలిసిన విషయాలు పంచుకుంటూ ఉన్నాం. అవును. అదే సబ్స్క్రైబర్లు.
మీరు అందులో మీరు చెప్పేటువంటి వాయిస్ ఉన్న చూసారు, చాలా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, నిజం క్లియర్గా ఉంటుంది అనమాట.
Thank
వారు చెప్పే వాడు ఎలా ఉంటుంది, ఏ ఉండదు, క్లియర్గా ఉంటుంది అనమాట. అది 100 సార్లు ఉన్నా సరే అదే వాయిస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దాంతో ఇంకా అందరూ నేను కూడా చూశాను. యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియదు అనమాట. నేను వారు మీరు వీడియో పెట్టిన తర్వాత వాళ్ళందరూ చెప్తున్న తర్వాత చూసాను.
ఆ! అందరూ చెప్తారు.
చూసిన తర్వాత బా సూపర్ ఉంది, చక్కగా చాలా బాగా చెప్తున్నారు మీరు అనేసి అప్పుడు అనుకున్నాను అనమాట.
అయ్యో!
ఇదా ఇలా మీరు వచ్చి అప్పుడు తెలిసింది నాకు అసలు, అప్పటి వరకు నాకు తెలియదు మీరు ఇలాగా యూట్యూబ్లో వస్తున్నారు మామూలుగా క్యాజువల్గా అనుకున్నాను అనమాట.
ఆహా! అవునా అండి?
కానీ సో చాలా సంతోషం.
అయ్యో! అయ్యో!
Thank you.
మనల్ని ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో, ఈ ఆశీర్వాదం కావచ్చు, ఈ విశేషాలు కావచ్చు, ఇదంతా మీరిచ్చినటువంటి అభిమానం, ప్రోత్సాహం, ఇదంతా మనందరికీ కలిపి కేదార్ ఘాట్ తరపున కేదారేశ్వరుడే సాక్షాత్తు నారాయణ శాస్త్రి గారి రూపంలో మనందరికీ ఇచ్చినటువంటి ఆశీర్వాదం అండి. ఆయన ఆశీర్వాదం అందించేటువంటి ఆ క్షణంలో మీ అందరినీ నేను మనసులో తలుచుకున్నాను. అలాగే కొన్ని వందల మందికి Kasi వచ్చేవారికి క్యాబ్ వివరాలు, అకామిడేషన్ వివరాలు, అలాగే నారాయణ శాస్త్రి గారి వివరాలు, కేదార్ ఘాట్కి సంబంధించిన సమాచారం నేను ఇవ్వడం జరిగిందండి. పర్సనల్గా నేను పబ్లిక్గా అయితే నెంబర్ పెట్టలేదు, కానీ మీరందరూ మర్యాదపూర్వకంగా వెళ్ళి అక్కడ కలిసి చక్కగా అక్కడ క్రతువులు నిర్వహించుకోవడం వల్లే ఈరోజు ఇంత చక్కని పేరు మన ఛానల్కి వచ్చింది అని భావిస్తూ ఉన్నాను. మరొక్కసారి ఇంత ఓపిగ్గా కూర్చొని నేను అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం ఇచ్చినటువంటి పండితులు శ్రీ నారాయణ శాస్త్రి గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకా చాలా విశేషాలు Kasi కి సంబంధించి వారు చెప్పడం జరిగిందండి. అవన్నీ షార్ట్స్ రూపంలో పెడతాను.
Kasi అనంగానే కొంతమందికి కొన్ని డౌట్స్ మనసులో అలా ఉండిపోతాయి అన్నమాట. వాటన్నింటినీ మీ తరపున నేను అడగడం జరిగింది. అవన్నీ కూడా ఒక్కొక్కటి చిన్న చిన్న వీడియోస్గా పెడతాను ఒక షార్ట్స్ రూపంలో. తప్పకుండా వినండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేస్తారు అని కోరుకుంటూ జై Kasi.